తెలుగు భాషను పరిరక్షించాలని కోరుతూ విశాఖ నగరంలోని తెలుగుదండు పొలికేక పేరిట ఇరవై నాలుగు గంటల ఉపవాస దీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా పరవస్తు పద్యపీఠం అధ్యక్షుడు పరిణయసూరి ముందుగా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన ఉపవాస దీక్షలో ఆయన మాట్లాడుతూ గత పదేళ్లుగా తెలుగు భాష పరిరక్షణకై ఎంతో కృషి చేశామని, నేటికి పాలకులు కనీసం పట్టించుకోవడం లేదని, అందుకే నేరుగా ప్రజా ఉద్యమంలోకి దిగామని తెలిపారు. ఈ సందర్భంగా తెలుగు పద్యాలు ఆలపించి అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నారు.
కానగరాని పేర్మి తన కమ్మని పాలను రంగరించి పూతేనియ ఉగ్గుబట్టి తమితీరగ జాజుల తొట్లబెట్టి జోజో నన్ను కన్న తండ్రి అని జోడగు కోయిల పాట పాడుచున్ జో జో నన్ను కన్న తండ్రి అని జోడగు కోయిల పాట పాడుచున్ తానై పెంచు నా తెలుగు తల్లిని గొల్చెద ఎల్లవేళలను నా తెలుగు తల్లిని గొల్చెద ఎల్లవేళలన్. పరవస్తు పద్యపీఠం తెలుగుదండు ఆధ్వర్యంలో సుమారు పదేండ్లుగా మనము చిన్నపిల్లలకు ఏదో నాలుగు పద్యాలు చెప్పుకుందాం, మన భాష యొక్క వైభవాన్ని వచ్చే తరానికి తెలియచేద్దామన్న ఉద్దేశంతో ప్రారంభమైన సంస్థలు వాస్తవంగా పద్యపీఠం, తెలుగుదండు. కాకపోతే మన పాలకుల యొక్క మూర్ఖపు చర్యలు అందామా, లేకపోతే స్వార్థపూరిత చర్యలు అందామా, వాటి వల్ల మన మాతృభాష మనుగడకు ఆటంకం కలుగుతూ ఉంది. కాబట్టి మనం ఏం చేసామంటే తెలుగుదండు ద్వారా పాలకులకు వ్యతిరేకంగా, అంటే వాళ్ళ యొక్క భాషా వ్యతిరేక నిర్ణయాలకు వ్యతిరేకంగా మనము ఉద్యమాలు చేయడం మొదలుపెట్టాం. ఇప్పుడు దాదాపు ఆరేండ్లుగా గత ప్రభుత్వాన్ని కానీ ఈ ప్రభుత్వాన్ని కానీ మనం ఎన్నో విన్నపాల ద్వారా అయ్యా కనీసం మాతృభాష అనేది ప్రాథమిక విద్య వరకైనా ఉండాలి, ఆంగ్లానికి మేము వ్యతిరేకం కాదు, ఆంగ్లం కూడా కావాలి, కానీ ఆ ఆంగ్ల భాష నేర్చుకునే పునాది మాతృభాష కావాలి అని ఎన్ని విధాలుగా చెప్పినా అడవిలో అయ్యా అన్నట్లు, చెవిటివాని ముందు శంఖం ఊదినట్లుగా ఈ భాషాభిమానుల యొక్క, భాషా ఉద్యమకారుల యొక్క కేకలు వాళ్లకు వినిపించటం లేదు. ఎందుకంటే గుడ్డి చెవిటి మూగ పాలకులైపోయారు కాబట్టి వాళ్లకు నచ్చిందే, వాళ్లకు అవసరమైనదే, రేపు ఓట్లు సంపాదించి పెట్టేటువంటి కార్యక్రమాలకే వాళ్ళు ప్రాధాన్యత ఇస్తారని మనకు అర్థమైపోయింది. కాబట్టి ఈసారి వాస్తవంగా రాజకీయాలతో మనకు సంబంధం లేదు అనుకున్నటువంటి తెలుగుదండు కేవలం భాషా సంస్థ, సంస్కృతి పరమైన కార్యక్రమాలే చేయాలని ఒక నిర్ణయం, సంకల్పం చెప్పుకున్నటువంటి తెలుగుదండు ఈరోజు ఈ పాలకుల మూలంగా రాజకీయాలను ప్రభావితం చేయాలి, రేపు జరగబోయే ఎన్నికల్లో కళాకారులు కవుల యొక్క సత్తా చాటాలి అన్న ఉద్దేశంతో మనం ఈసారి తెలుగుదండు రాజకీయ పార్టీ కాదు, కానీ అందులో నేను ఆ, స్వతంత్ర అభ్యర్థిగా రేపు ఎన్నికలను ప్రభావితం చేయడానికి మనం రంగంలోకి దిగాల్సిన పరిస్థితిని పాలకులే కల్పించారు. వాళ్ళకు ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్పుడు మన భాషను మనమే కాపాడుకోవచ్చు, మన సంస్కృతిని మనమే కాపాడుకోవడానికి అవకాశాన్ని కల్పించిన ఆ పాలకులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ రేపు పార్లమెంట్ ఎన్నికల మన వచ్చే ఎన్నికల్లో పార్లమెంట్ మన విశాఖ పార్లమెంటరీ అభ్యర్థిగా, స్వతంత్ర అభ్యర్థిగా తెలుగుదండు నుంచి నేనే పోటీ చేస్తున్నాను.